రిషి రూమ్ నుండి హాల్లోకి వెళ్ళాడు. అక్కడే బామ్మ, వసు, జగతి, మహేంద్ర కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అక్కడికి వచ్చి కూర్చున్న రిషి వసు వైపే చూస్తున్నాడు. వసు కూడా తన కళ్ళు పైకెత్తి రిషి వైపు చూసింది. రిషి తననే చూస్తున్నట్టు గమనించిన వసు వెంటనే కళ్ళు కిందకి దించుకుంది. అయినా మనసులో మాత్రం రిషిని పదే పదే చూడాలని తహతహలాడుతూ ఉంది వసుకి. ఇక బామ్మ, సరేనమ్మా మేము వెళ్ళి వస్తామంటూ బామ్మ వసు బయలుదేరారు. అంతలో జగతి ఆగండి అంటూ లోపలికి వెళ్ళి చీర, పసుపు, కుంకుమ తెచ్చిచ్చి అమ్మ వసు తీసుకో అంది. దాంతో వసు బామ్మ వైపు చూసింది. దాంతో జగతి, మొన్న హడావిడిగా వెళ్ళిపోయావు, ఆ రోజే ఇవ్వాలనుకున్నాను అంది. బామ్మ తీసుకో అంటూ వసుకి సైగ చేయడంతో వసు తీసుకుంది. జగతి ఆనందంతో మీరు తప్పకుండా మళ్ళీ రావాలి అంటూ చెప్పింది. సరే అంటూ బామ్మ వసుని తీసుకుని ఇంటికి బయలుదేరింది. వసు వెళుతూనే వెనక్కి తిరిగి రిషిని చూస్తూ చూస్తూనే ఉంటూ వెళ్ళలేక వెళ్ళలేక అక్కడి నుండి వెళ్ళింది. రిషి కూడా వసు ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అనుకున్నాడు. ఇక 2 రోజుల తర్వాత వసుంధర రిషికి ఫోన్ చేసింది. హాయ్ రిషి అంది. హాయ్ వసు, వరాన్ని ఇంత లేట్గా యూజ్ చేస్తావనుకోలేదు అన్నాడు రిషి. అప్పుడు వసు, సారీ రిషి, యాక్చువల్గా మా ఫ్రెండ్ ఒకరు కెనడా నుంచి వచ్చారు. తన వర్క్ కోసం మేము 3 డేస్ నుంచి యూనివర్సిటీకి వెళ్ళి రావడం సరిపోయింది, అందుకే కాల్ చేయలేదు అంది వసు. వెంటనే రిషి, గోవా ట్రిప్కి రెడీ అవుతున్నావా లేదా అన్నాడు రిషి. హా అంతా రెడీనే, 1 వీక్లో మనం గోవా వెళ్దాం అంది వసు. ఓకే, నీకు అవసరమైనవే తెచ్చుకో, ఎక్కువ లగేజ్ వద్దు, అక్కడ స్టూడియోలో అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నాడు రిషి. ఓకే అంది వసు. వారం తర్వాత రిషి వసుంధర ఎయిర్పోర్ట్లో కలుసుకున్నారు. మరో మోడర్న్ డ్రెస్లో వసు కనిపించేసరికి, ఏంటో వసు నువ్వు ఒక్కొక్కసారి ఒక్కోలా రెడీ అవుతావు అన్నాడు రిషి. దాంతో వసు ఒక్కోసారి ఒక్కోలా మేకప్ అవుతానని అలా అంటున్నాడేమో రిషి అనుకుంది. సరే పద అంటూ ఫ్లైట్ ఎక్కి సీట్ సెట్ చేసుకున్నారు. పక్క సీట్స్లో ఉన్న తన టీంని ఇంట్రడ్యూస్ చేశాడు రిషి వసుకి. వాళ్ళంతా కూడా మీరు చాలా బాగున్నారు వసు, లుకింగ్ గార్జియస్, మేము ఎంత ట్రై చేసినా మాతో మాట్లాడడానికే రిషి ఇబ్బంది పడేవాడు, అలాంటిది ఒక అమ్మాయిని ట్రిప్కి తీసుకొస్తున్నా అంటే ఎలా ఉంటుందా అమ్మాయి అనుకున్నాం, మిమ్మల్ని చూశాక రిషి టేస్ట్ సూపర్ అని అర్థమైంది అన్నారు ఆ అమ్మాయిలు. వసు స్ట్రేంజ్ అని నవ్వుకుంది. నాకు ఫ్లైట్ జర్నీ ఇదే ఫస్ట్ టైం అంది వసు రిషితో. రిషి కూడా నాకు ఇదే ఫస్ట్ టైం అన్నాడు. అదేంటి ఫోటోగ్రఫీ పని మీద రెగ్యులర్గా ఫ్లైట్స్లోనే వెళ్తావు కదా నువ్వు అంది వసు రిషితో. అవును, కానీ ఒక అందమైన అమ్మాయి పక్కనే కూర్చుంటే అదే ఫ్లైట్లో వెళ్ళడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అన్నాడు రిషి. కవిగారు అప్పుడే మొదలు పెట్టేశారు అంది వసు.
ఏంటో ఫొటోస్ మాత్రమే తీసే నాతో కవితలు రాయిస్తుంది నీ అందం అన్నాడు రిషి. అందం అంటూ వేస్తున్నావు బంధం అంది వసు. అందం చందం ఉన్న అమ్మాయిలతో బంధం మరో అనుబంధమే అవుతుంది వసు అన్నాడు రిషి. అయ్యో కవిగారు వచ్చేశారు మళ్ళీ అని వసు అనడంతో రిషి వసు ఇద్దరూ నవ్వుకున్నారు. ఒక పక్క వసుంధర, మరో పక్క వసుధార. రిషితో ముడిపడేది ఎవరు? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు -8 ఎపిసోడ్.